Hi friends, welcome to Rishi Creations. Friends, మన పెబ్బేరు మార్కెట్కు హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలను తీసుకురావడం జరిగింది. ఈరోజు ఎక్కువ మొత్తంలో వచ్చాయి సరుకు అయితే. మరి చూస్తున్నాం కదా ఎన్ని కోడెలు ఉన్నాయి ఇక్కడ. మరి ఇవన్నీ సేల్ అయినాయి. చూస్తున్నాం కదా ఎన్ని కోడెలు వచ్చినాయి ఈరోజు వచ్చేసి మన పెబ్బేరు మార్కెట్కు. ఇవన్నీ సేల్ అయిపోయినటువంటి కోడెలే.
कितने में लेते हैं भैया? 3 लाख बोला।
దోమలు, ఎలుకలు, బల్లులు, ఏమి రాకుండా 100 రూపాయలు మాత్రమే. దోమలు, ఎలుకలు ఏమి రాకుండా.